Nizamabad ప్రజల అవసరాలను గుర్తిస్తూ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ కోర్టుకు వచ్చే కక్షిదారుల ఆకలి తీరుస్తున్నారు. సోమవారం కోర్టు సముదాయంలో వివిధ కోర్టులకు వచ్చే కక్షిదారులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉద్దేశిస్తూ మాట్లాడారు. ఈ సందర్భంగా జగన్మోహన్ గౌడ్ మాట్లాడుతూ,
జగన్మోహన్ గౌడ్, నిజామాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఏదైతే నిజామాబాద్ జిల్లా న్యాయాధికార సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం కక్షిదారులు ఎవరైతే సుదూర ప్రాంతాల్లో నిజామాబాద్ జిల్లా కోర్టు అత్యవసర పనుల నిమిత్తం ఏదైతే వస్తా ఉన్నారో నిరుపేదలు, వారి ఆకలి తీర్చేందుకోసం జిల్లా న్యాయమూర్తి సునీతా కుంచారి ఆదేశం మేరకు ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎంతో నిరుపేద కక్షిదారులకు ఇది ఎంతో సౌకర్యంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాన్ని జిల్లా న్యాయమూర్తి గారు ఏర్పాటు చేయడం మేము అభినందన వ్యక్తం చేస్తున్నాం. నిరుపేద ఏదైతే కుటుంబాలు కక్షిదారులు ఉన్నారో వారి సౌకర్యార్థం ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం మేము స్వాగతిస్తా ఉన్నాం. వారి ఏదైతే నిరుపేద వారి కోసం ఇవాళ అన్నదానాన్ని వారి ఆకలి తీర్చేందుకు ఇలాంటి కార్యక్రమాలని తీసుకురావడం పట్ల మేము స్వాగతిస్తాం.
ఈ కార్యక్రమంలో న్యాయ సేవాధికార సంస్థ జిల్లా కార్యదర్శి జస్టిస్ పద్మావతి, జిల్లా కోర్టు సూపరింటెండెంట్ పురుషోత్తమ గౌడ్, కోర్టు సిబ్బంది, కక్షిదారులు పాల్గొన్నారు.